ఇల్లందు మండలం సుదిమల్ల గిరిజన గురుకుల పాఠశాలలో క్రీడా పోటీలు కొనసాగుతున్నాయి. ఈ నెల 28 నుండి 31వ తేదీ వరకు క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్లు అధికారులు తెలిపారు. Zone 1 Adilabad, zone 2 Karimnagar, Jayashankar Bhupalpally zone 3, Khammam zone 4, Mahabubnagar, Rangareddy జిల్లాల విద్యార్థులు పాల్గొని ప్రథమ, ద్వితీయ స్థానాల్లో నిలిచారు. ఈ సందర్భంగా క్రీడలను ఉద్దేశించి ప్రిన్సిపల్ అరుణకుమారి మాట్లాడారు. రాష్ట్ర స్థాయి క్రీడల్లో ప్రతిభ చూపిన వారిని వచ్చే సంవత్సరం జనవరి నెలలో జరిగే 7 గురుకులాల ఇంటర్ లీగ్ మ్యాచ్ల్లో ఆడుతారని పేర్కొన్నారు. విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు కూడా ఒక భాగమని ఆమె పేర్కొన్నారు.
అనేటువంటి ప్రోగ్రామ్ దానికి నెక్స్ట్ జనవరిలో జరగబోయేటటువంటి ఇంటర్ సొసైటీ లీగ్కి వీళ్ళని ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. తద్వారా వీళ్ళల్లో ఉన్నటువంటి గేమ్స్ యొక్క ప్రతిభను వెలికి తీసుకొచ్చి వాళ్ళను నేషనల్ స్థాయికి, ఇంటర్నేషనల్ స్థాయికి కూడా పంపించడానికి గురుకులం ప్రయత్నం చేస్తుంది. ఈ సందర్భంగా ఈ పాఠశాల నుంచి ఇంతకుముందు గతంలో సిరివెన్నెల అనేటువంటి పాప కిలిమంజారో మౌంటైన్ని మౌంటైన్ ట్రెక్కింగ్ కింద కిలిమంజారో అధిరోహించింది. అదేవిధంగా ఈ పాఠశాల నుంచి క్రీడా నైపుణ్యం ఉన్నటువంటి ఎంతోమంది విద్యార్థినులు తమ క్రీడల ద్వారా అనేక సర్టిఫికెట్ల ద్వారా క్రీడా సౌకర్యాలు ఉన్నటువంటి క్రీడా సామర్థ్యం సర్టిఫికెట్ల ద్వారా వివిధ యూనివర్సిటీలలో సీట్లను కూడా పొందడం జరిగింది. ఈ గేమ్స్ని నిర్వహించడానికి మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గురుకుల సెక్రటరీ నికోలస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ విధమైనటువంటి అవకాశాన్ని మాకు ఇచ్చి మా అందరి పిల్లలు ఇక్కడ కలిసేలా ఏర్పాటు చేసి వీళ్ళందరి మధ్య కూడా కోఆర్డినేషన్, సమన్వయము, ఐకమత్యము ఏర్పడేలాగా, అదేవిధంగా అందరూ అవగాహన చేసుకునేలాగా ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం అనేటువంటిది మాకు ఉపయోగకరము. పిల్లలందరికీ కూడా సమైక్యత అనేటువంటిది అలవడుతుంది. ఈ సందర్భంగా ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ అరేంజ్ చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి స్పోర్ట్స్ ఆఫీసర్ శ్రీ రవికుమార్ గారికి మరియు మా గురుకుల సెక్రటరీ నవీన్ నికోలస్ గారికి ఈ పాఠశాల మరియు కళాశాల ప్రిన్సిపల్గా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జన బాలికల క్రీడోత్సవాల్లో భాగంగా తెలంగాణ రాష్ట్రం నుంచి మొత్తం 4 జోన్లు ఉన్నటువంటి విద్యార్థులు 1200 మంది ఇక్కడ క్రీడల్లో పాల్గొంటారు. ఇక్కడ పాల్గొన్నటువంటి విద్యార్థులు 1200 మందిలోంచి మేము దాదాపు ఒక 400 మందిని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకు మళ్ళీ జనవరి 1 నుంచి కానీ 5 నుంచి కానీ ప్రత్యేక తర్ఫీదు ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా తర్ఫీదు పొందినటువంటి విద్యార్థినులు తిరిగి 7 సొసైటీలు నిర్వహించే ఇంటర్ సొసైటీ లీగ్ అనే పోటీలలో పాల్గొంటారు. ఈ పోటీలు వచ్చేసి ఉట్నూరులో జరగబోతున్నాయి జనవరి 18 నుంచి. అందులో 7 సొసైటీల నుంచి ఉన్నటువంటి మొత్తం రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి 7 సొసైటీలు అక్కడ పాల్గొనడం జరుగుతుంది. అక్కడ గెలుపొందిన విద్యార్థులకు ప్రోత్సాహకాలు అన్నీ లభిస్తుంటాయి. ఇవి ఒక్కటే కాకుండా మా గురుకులంలో ఒక ఆటలే కాకుండా విద్యార్థుల యొక్క పూర్తి ఆల్రౌండ్ డెవలప్మెంట్ కొరకు ఆటలు, విజ్ఞానానికి సంబంధించినవి, ఇగ్నైట్ ఫెస్ట్లు ఎన్నో నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ మధ్యన ఇప్పుడు రేపు అంటే మేము సెకండ్ నుంచి థర్డ్ నుంచి ఇగ్నైట్ ఫెస్ట్ అనేది కూడా ఖమ్మం జిల్లాలో నిర్వహించబడుతుంది. వీటన్నిటికీ మా సెక్రటరీ గారు డాక్టర్ నవీన్ నికోలస్ IAS గారి ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతున్నందుకు వారికి కృతజ్ఞతలు.